అందరికీ నమస్తే friends, welcome to my channel Lavanya M L P. ఇవాళ అని ఆనతిచ్చే అనే దాని మీద పాట విందాం. అది ఎలా పాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. అని ఆనతిచ్చే కృష్ణుడు అర్జునితో, విని ఆతని భజించు వివేకమా. అని ఆనతిచ్చే కృష్ణుడు అర్జునితో, విని ఆతని భజించు వివేకమా. భూమిలోను చొచ్చి సర్వభూత ప్రాణులనెల్లా, భూమిలోను చొచ్చి సర్వభూత ప్రాణులనెల్లా, దిమసాను మా చేటి దేవుడనేను, దిమసాను మా చేటి దేవుడనేను. భూమిలోను చొచ్చి సర్వభూత ప్రాణులనెల్లా, దిమసాన మా చేటి దేవుడనేను. కామించి సస్యములు కలిగించి చంద్రుణ్ణైతే మలు పండించేటి దేవుడనేను. కామించి సస్యములు కలిగించి చంద్రుణ్ణైతే మలు పండించేటి దేవుడనేను. భూమిలోను జొచ్చి సర్వభూత ప్రాణులనెల్లా, దిమసాన మా చేటి దేవుడనేను. కామించి సస్యములు కలిగించి చంద్రుణ్ణైతే మలు పండించేటి దేవుడనేను. అని ఆనతిచ్చే కృష్ణుడు అర్జునితో, విని ఆతని భజించు వివేకమా. దీపనాగ్నినై జీవదేహములు అన్నములు తీపులు నరిగించేటి దేవుడనేను. దీపనాగ్నినై జీవదేహములు అన్నములు తీపుల నరిగించేటి దేవుడనేను. ఏ పున అందరిలోని హృదయములోన నుందు దీపంతు తలపు మరపై దేవుడు నేను. ఏ పున అందరిలోని హృదయములోన నుందు దీపంతు తలపు మరపై దేవుడనేను. దీపనాగ్నినై జీవదేహములు అన్నముల తీపుల నరిగించేటి దేవుడనేను. ఏ పున అందరిలోని హృదయములోన నుందు దీపంతు తలపు మరపై దేవుడనేను. అని ఆనతిచ్చే కృష్ణుడు అర్జునితో, విని ఆతని భజించు వివేకమా.
వేదములన్నిటి చేత వేదాంతవేత్తులచే అది నేనెరగతగిన ఆ దేవుడను. వేదములు అన్నిటి చేత వేదాంతవేత్తులచే అది నేనెరగతగిన ఆ దేవుడను. శ్రీదేవితో గూడి శ్రీ వెంకటాద్రి మీద పాదైన దేవుణ్ణు భావించనేను. శ్రీదేవితో గూడి శ్రీ వెంకటాద్రి మీద పాదైన దేవుడను భావించనేను. వేదములన్నిట చేత వేదాంతవేత్తులచే అది నేనెరగతగిన ఆ దేవుడను. శ్రీదేవితో గూడి శ్రీ వెంకటాద్రి మీద పాదైన దేవుడను భావించనేను అని యానతిచ్చే కృష్ణుడు అర్జునితో విని ఆతని భజించు వివేకమా. మా వీడియో కనుక మీకు నచ్చితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి please. Okay friends, thank you for watching.